Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి ఇంత సడన్గా మళ్ళీ ట్రిప్ ఎక్కడికి అనుకుంటున్నారా? మాకు కూడా తెలీదు, చాలా సడన్గా ప్లాన్ అయితే వేసాము. మేము స్టార్ట్ అయ్యే వన్ అవర్ ముందు మా హస్బెండ్ కాల్ చేసి రెడీ అయి ఉండు శ్రీశైలం వెళ్దామని చెప్పారు. ఎన్ని డేస్ ఏంటి అని ఏమీ కూడా చెప్పలేదు, ప్యాక్ చేసుకుని రెడీగా ఉండమని చెప్పారు. ఇంకా అప్పటికప్పుడు ప్యాక్ చేసుకుని వెళ్ళామన్నమాట. టెన్ థర్టీకి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా లంచ్కి మధ్యలో కార్ అయితే ఆపాము. ఈ మధ్యలో నేను ఎక్కడా షూట్ చేయలేదు, అసలు అంత సడన్ సడన్గా అయిపోయింది కదా. ఇంకా లంచ్ దగ్గర ఆగి లంచ్ చేసి లంచ్ అయితే చాలా బాగుంది. ఇంకా లంచ్ చేసేసి అక్కడే ఐస్ క్రీమ్స్ కూడా తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట మేము అగైన్. ఇంకా అంతా తినేసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అరే వీడియో షూట్ చేయలేదు కదా అని చెప్పి ఇంకా మొబైల్ తీసి వెంటనే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చాలా ఫన్నీగా సరదా సరదాగా అయితే గడిచిపోయింది. మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఈ వెళ్ళే దారిలో మా జయదేవ్కి స్టమక్ అప్సెట్ అయ్యి వన్ ఆర్ టూ టైమ్స్ అయితే వామిటింగ్ అయితే చేసుకున్నాడు. ఇంకా అలా ఆపుకుంటూ ఇంకా డైరెక్ట్ శ్రీశైలం అయితే వెళ్ళిపోయాము. ఇంకా చూడండి ఫుల్ రెస్ట్ తీసుకుంటున్నాడు వాళ్ళ డాడీ ఒళ్ళో. రీసెంట్ గా డిసెంబర్ లోనే వెళ్ళాము ఫ్యామిలీ అందరితో కలిసి. అది కూడా వీడియో నేను అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మళ్ళీ ఇంత సడన్ గా మళ్ళీ మార్చి సిక్స్త్న వెళ్ళాము. మనం ఎప్పటి నుంచి వెళ్దాం అనుకున్నా కొన్ని కొన్ని ఏమవుతాయంటే అవి మనకి సక్సెస్ అవ్వవు కదా. ఇలా సడన్ సడన్ గా అయితే చాలా బాగుంటాయి ట్రిప్స్. అదిగో ఇదిగో అంటూ ఎలాగైనా టెన్ థర్టీకి స్టార్ట్ అయిన వాళ్ళు నిదానంగా వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అయ్యింది. మేము నైన్ కి స్లాట్ అయితే బుక్ చేసుకున్నాం స్పర్శ దర్శనం. ఇంకా శ్రీశైలంలో అయితే ఆగామన్నమాట. అక్కడ మాకు తెలిసిన కానిస్టేబుల్ ఉంటే ఆయన అక్కడ మాకు రూమ్ బుక్ చేసేసారు. ఆల్రెడీ టికెట్స్ అన్ని బుక్ చేసి జిరాక్స్లు కూడా తీసుకుని ఆయన దగ్గరికి అయితే పెట్టుకున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఆయన ఎప్పుడు అలాగే చేస్తారనుకోండి. ఇంక ఇక్కడ చూడండి నా హెయిర్ అసలు నా మాట వినట్లేదు. ఆ విండోస్ ఓపెన్ చేస్తే ఇంకా మా జయ అయితే మొత్తం ఆస్వాదిస్తున్నాడు శ్రీశైలాన్ని. కానీ రియాలిటీలో మన హెయిర్ ఏమో ఇలా ఎగిరిపోతూ ఉంటుందా వచ్చే ఫుల్ ఫోర్స్ ఆఫ్ ఎయిర్ కి. ఏ టెంపుల్ కన్నా ఉన్న అన్ని ఘాటీ రోడ్స్ కన్నా ఇదే హైయెస్ట్ ఘాటీ రోడ్ అంట. ఎందుకంటే ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది అంటే ఓన్లీ ఘాటీ రోడ్ మాత్రమే. వచ్చేటప్పుడు ఏమన్నా కనిపిస్తాయేమో యానిమల్స్ అని చెప్పి ఏమైనా చూసాము, ఏమీ కనిపించలేదు. వచ్చేటప్పుడు అయితే పికాక్స్ అయితే కనిపించినాయి. చక్కగా కుమారస్వామి దర్శనం అయితే ఇచ్చారు మాకు ఎర్లీ మార్నింగ్. ఇంకా ఘాటీ రోడ్ అయితే అయిపోయింది. ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. రీసెంట్ గానే షూట్ చేశాను కదా, ఇవన్నీ చూపించాను కదా, అందుకనే మళ్ళీ ఇంకా అంతేమి చూపించలేదు. కొన్ని కొన్ని మెయిన్ మాత్రమే షూట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుంది కాబట్టి డైరెక్ట్ గా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము మేము. రూమ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ కీస్ అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. మేము మొన్న వచ్చింది డిసెంబర్ లో కూడా ఈ పక్కనే తీసుకున్నాము, ఈసారి ఇక్కడ తీసుకున్నాము. ఇంకా రూమ్ కీస్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంటే ఇంకా ఈ లోపు అయితే అలా సరదా.
హాయ్, మేము ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా టైం ఎంత అవుతుందంటే సిక్స్ అలాగా అవుతుంది. మేము రూమ్ ఆల్రెడీ బుక్ చేసుకున్నాం మాకు తెలిసిన ఆయన ద్వారా. ఇది వచ్చేసి సదాశివ సత్రం రిసార్ట్.
రిసార్ట్.
ఇక్కడికైతే వచ్చాం. ఇంకా ప్రెసెంట్ రూమ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు ఇస్తాను కొంచెంసేపు వెయిట్ చేయమన్నారు. సో ఇక్కడైతే కూర్చున్నాం అనమాట.
డ్యూటీ చేంజ్ అవుతున్నాను.
డ్యూటీ చేంజ్ అవుతున్నారంట అంగండి మాకు అది. ఇంక ఇప్పటి నుంచి ప్లాన్స్ ఏంటంటే నైన్కి మాకు స్పర్శ దర్శనం బుక్ చేసుకున్నాం. సో ఫ్రెష్ అయిపోయి నైన్కి ఫుడ్ కూడా ఇక్కడే తినేసి దర్శనంకి వెళ్ళిపోయి వచ్చి ఫుల్గా స్లీప్ వేయడం. రేపు రేపు ఏం చేస్తాం ఏంటి
మహానంది ఆ, అనుకుంటున్నాం మహానంది వెళ్దామని అనుకుంటున్నాం.
అని అనుకుంటున్నాం. ఏమవుతుందో చూడండి,
మహానందిను మంత్రాలయం వెళ్దాం అనుకుంటున్నాం, చూడాలి.
ఏమవుతుందో చూడండి, మీకు చూపిస్తాను. ఒకవేళ వెళ్ళకపోతే లేదు, వెళ్తే చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ చూడండి మా ఫైటింగ్. జై హాయ్ చెప్పు. హాయ్ గగన్, ఇట్రా ఇట్లా హాయ్ చెప్పు.
హాయ్.
ఎక్కడికి వచ్చావు నువ్వు?
గుడికి.
సరిగ్గా చెప్పు, ఎక్కడికి వచ్చావు?
నేను గుడికి వచ్చా. గుడికి.
ఏ ఊరిది?
మనం తెచ్చుంటే బాగుంది.
శివుడి గుడి.
ఏ ఊరిది? ఏ ఊరిది?
శ్రీశైలం.
శ్రీశైలం.
ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి వచ్చావు?
శ్రీశైలం.
శ్రీశైలం వచ్చావు. ఇప్పుడు ఎక్కడికి ఎప్పుడైనా వచ్చావు ఇక్కడికి?
ఎవరుంటారు ఇక్కడ దేవుడు?
శివుడు.
శివుడు ఉంటాడా? శివుడికి ఏమని చెప్పాలి మనం?
నమ శివాయ.
సరిగ్గా అక్కడ కెమెరా చూసి చెప్పాలి.
చెప్పు ఇప్పుడు చెప్పు, చేతిలో దండం పెట్టుకొని చెప్పు.
చెప్పు, చందనం పెట్టుకుని చెప్పు. ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ. అలా అన్నాను.
ఇలా పెట్టుకొని చెప్పాలి అంటే ఓలాగా.
ఇంకా పైకి వెళ్ళాక రూమ్స్ ఎలా ఉన్నాయో కూడా ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా? చాలా బాగున్నాయి. ఇక్కడ పిక్చర్ ఎల్ఈడి చూస్తే తెలుస్తుంది మాకు.
రూమ్ కీస్ తీసుకుని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మమ్మల్ని వీళ్ళు అక్కని నన్ను రూమ్లో వదిలేసి వీళ్ళైతే గుండెలు చేపించుకుంటాకైతే వెళ్ళారు. ఎంత చక్కగా చేపించుకుంటున్నాడు చూడండి మా చిన్నోడు. చిన్నోడిది ఇది థర్డ్ టైం. ఫస్ట్ వచ్చేసి విజయవాడలో, సెకండ్ వచ్చేసి పెద్ద తిరుపతిలో. ఇది థర్డ్ టైం శివుడి దగ్గర అయితే చక్కగా తీపించుకుంటున్నాడు అనమాట. మా గగన్ అయితే ఎవరు లేకుండా వాడు ఒక్కడే కూర్చుని తీపించుకుంటున్నాడు. గుడ్ బాయ్స్ లాగా అయితే చేపించుకున్నారనమాట. ఇద్దరు ఏడవలేదంట. మా హస్బెండ్ వచ్చాక అదే చెప్తున్నారు, అసలు ఏడవలేదని చెప్పి. వీళ్ళు వెళ్ళి చాలా ఫాస్ట్ గా కూడా వచ్చేసారు. వీళ్ళు వచ్చే గ్యాప్ లో మేము చక్కగా రెడీ అయిపోయాం, అక్క నేను అయితే. ఇంకా వీళ్ళు కూడా రూమ్ కి వచ్చేసాక మా హస్బెండ్ ఇంకా పిల్లలిద్దరికి స్నానం అయితే చేపించేస్తే నేను వాళ్ళిద్దరికి ఫ్రెష్ అప్ అయితే చేపించేస్తున్నాను. డ్రెస్సెస్ అయితే వేస్తాను. ఇంక ఇదే మా ఫైనల్ రూమ్ అయితే. మేము టూ రూమ్స్ తీసుకున్నాం. ఇదొక రూమ్, పక్కన ఇంకొక రూమ్ అనమాట. ఇంకా నేను ఇక్కడ ఆల్రెడీ రెడీ అయిపోయాను కదా, మీకు చూపిస్తున్నాను. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా నీట్ గా కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీళ్ళని రెడీ చేసిన తర్వాత నుంచి మెయిన్ టాస్క్ చూడండి, ఆ సూట్ కేసుని పట్టుకుని ఇద్దరు దాన్ని ఎలాడుతూ ఉన్నారనమాట. మా చిన్నోడైతే నాకు ఇచ్చే, నేను ఈడ్చుకెళ్ళిపోతాను అన్నట్టు ఇచ్చే ఏడుస్తున్నాడు చూడండి నా వెనకాల. అలా మళ్ళీ ఎంత సడన్ గా మేము శ్రీశైలం ఎంత వెంటనే వస్తామని అయితే మేము అనుకోలేదు. శివయ్య ఆజ్ఞ లేనిది ఏమీ జరగదు కదా, అంత త్వరగా మళ్ళీ మాకు దర్శనం చేసుకోవాలని అయితే ఉందనుకుంటా. హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ తినడానికి అయితే వెళ్ళాము. ఎయిట్ థర్టీ అలాగా అవుతుంది. ఇంకా ఆ హోటల్ వాళ్ళే మొత్తం అరేంజ్ చేస్తారనమాట. Morning breakfast, afternoon lunch, night dinner మొత్తం అంతా వెళ్ళి అరేంజ్ చేసుకుంటారు. చక్కగా టీస్ కూడా ఇస్తున్నారు. అసలు చాలా బాగుంది ఫుడ్ అయితే, ఇంకా కళ్ళకు అద్దుకుని తినొచ్చు. ఆ గగన్ అయితే ఇంకొంచెం లెర్న్ అవుతున్నాడు అనమాట. వాడి చేత్తో వాడే చక్కగా తినేసాడు ఫుడ్ మొత్తం, చక్కగా గుడ్ బాయ్ అనిపించుకున్నాడు అనమాట. తినేసి నిదానంగా నడుచుకుంటూ క్వార్టర్ టు నైన్ అలాగా అవుతుంది. ఇంకా దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాం. నేను మీకు చూపిస్తున్నాను బయట నుంచి ఇలా ఉంటది రూమ్స్ అని చెప్పి. ఇదంతా కార్ పార్కింగ్, పైన అన్ని రూమ్స్. టోటల్ ట్రిప్ అంతా మా జైని అయితే అస్సలు కంట్రోల్ చేయలేకపోయాం. వాడికి నడకొచ్చిన తర్వాత ఇంకా మమ్మల్ని ఎత్తుకొని ఇవ్వట్లేదు, వాడే నడుస్తానని చెప్పి వాడు నడుస్తున్నాడేమో అని చెప్పి కొంచెం ముందుకెళ్తున్నాడు, మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాడు. చాలా క్యూట్ గా ఎవరిని విసిగించకుండా వాడే మొత్తం జర్నీ అంతా చక్కగా నడుచుకుంటూ అయితే ఉన్నాడు అనమాట మా జయదేవ్ అయితే. రూమ్ కి పక్కనే టెంపుల్ కూడా, ఇంకా అందుకే వాక్ డిస్టెన్స్ లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా బయటకు వస్తే ఇదంతా వే. మేము డిసెంబర్ లోకి వచ్చిన తర్వాత నుంచి మళ్ళీ ఇప్పటికి కొంచెం చాలా కొంచెమే అప్డేట్ అయింది మొత్తం, ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ అది చేస్తా ఉన్నారు. మొన్న రీసెంట్ గా శివరాత్రి కూడా అయింది కదా, డేస్ అయితే ఉత్సవాలు అయితే జరిగినాయి అంట. అవి ఇంకా అలాగే కొన్ని కొన్ని అలాగే ఉన్నాయి. ఈ డిసెంబర్ నుంచి మార్చ్కి ఇంత అప్డేట్ అయిపోయిందో అనుకున్నాం మేమైతే. దర్శనం విషయంకి వస్తే అసలు ఎక్సలెంట్ గా జరిగింది దర్శనం అయితే, అసలు చాలా బాగా జరిగింది. చక్కగా ఆడవాళ్ళందరూ ఒకవైపు నుంచి, మగవాళ్ళందరూ ఒకవైపు నుంచి చేసుకుంటున్నారు. మనం ఎంత దూరం నుంచి ట్రావెల్ చేసుకుని వచ్చేది ఆ లింగం పట్టుకోవడానికి కోసమే కదా. ఆ లింగాన్ని అలా పట్టుకుంటే ఇంకా అసలు మనం ఎంత ఎంత ఇదిగా చేసినా సరే మనకి ఒక లెక్క కూడా ఉండదు. మెయిన్ గోపురం వైపు అయితే వచ్చేసాం కదా, ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ అయితే దిగుతున్నాం ఫ్యామిలీ ఫ్యామిలీగా అండ్ మొత్తం అందరూ కలిపి. ఇదిగోండి ఇదే గోపురం వచ్చేసి అసలు ఆ వైబ్స్ అలా వచ్చేస్తే ఆ గోపురంని మనం చూడంగానే హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది మాకు దర్శనం అయితే. ఇంకా నడుచుకుంటూ అలాగా చూసుకుంటూ అయితే వచ్చేసాము. ఇంక ఇదే బయట దర్శనం చేసుకుని వచ్చి ఇంకా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ కి అయితే రమ్మని చెప్పారు ఆయన, దర్శనం పంపిస్తానని చెప్పి హారతి ఇస్తారు. మనం ఎంత బాడీ అలసిపోయినా సరే కరెక్ట్ గా త్రీకి అయితే అలారం పెట్టుకుని ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే లేచి స్నానాలన్నీ చేసి ఇంకా శుభ్రంగా అయితే వెళ్ళామన్నమాట. హారతి దర్శనం ఇంకా ఫ్రైడే వచ్చింది. మా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా జరిగింది దర్శనం అయితే. ఇంక ఇక్కడ చూడండి దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసాం కదా. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఇంకా ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ త్రీకి ఇంకా పిల్లలు చక్కగా పడుకున్నారు. ఇంకా మా మరిది రానంటే పిల్లల్ని మరిదికి అప్పు చెప్పేసి ఇంకా నేను, మా అక్క, బావగారు, ఈయన మేమైతే నలుగురు స్టార్ట్ అయితే వెళ్ళామన్నమాట. ఫుల్ చలి చలి మామూలుగా లేదు.
ఇప్పుడైతే బాగానే ఉంది కదా ఫ్రెండ్స్.
మేమే ఒక ఫైవ్ మినిట్స్ ఎర్లీగా వెళ్ళుంటాం, ఇంకా అందుకని అక్కడ కూర్చున్నాం. మా ముందు చక్కగా అందరూ సేవ చేసుకుంటా కూర్చున్న వాళ్ళే ఉన్నారు చాలా మంది. వాళ్ళకు కూడా అప్పుడే చాలా ఫైవ్ డేస్ నుంచి డ్యూటీస్ వేస్తానున్నారంట. అదే రోజు శివయ్య దగ్గర అయితే డ్యూటీ వేశారంట. ఇంకా వాళ్ళు వదిలిన తర్వాత వాళ్ళందరూ సెట్ అయిన తర్వాత అప్పుడు మమ్మల్ని పంపిస్తారు లోపలికి. ఇంకా వీళ్ళతో పాటు మేము కూడా అలాగా కూర్చున్నాం. మీరు విన్న సౌండ్ ఉంది కదా, అదే హారతి సౌండ్. ఫస్ట్ శివయ్యకి ఇచ్చిన తర్వాత శివయ్య దగ్గర కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు అమ్మ దగ్గర అయితే ఇస్తారనమాట. అసలు రెండు కళ్ళు సరిపోలేదు మాకైతే, చాలా బాగా జరిగింది. మా ముందే డోర్స్ ఓపెన్ చేసి హారతి ఇస్తుంటే ఇంకా చాలాసేపు అక్కడే నుంచున్నాం. ఎవరు మమ్మల్ని వెళ్ళండి వెళ్ళండి అని కూడా అనలేదు. శివయ్యది అండ్ అమ్మవారిది ఇంకా ఫ్రైడే పూట చక్కగా దర్శనం చేసుకుని మళ్ళీ రూమ్స్కి అయితే వచ్చేసాము. ఇంకా మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని పిల్లలకి స్నానాలన్నీ చేపించేసి ఇంకా మళ్ళీ చలో బ్రేక్ఫాస్ట్ అక్కడే కానీ ఇంకా ఘాటీ రోడ్డు కదా తిప్పేస్తుంది కడుపులో అని చెప్పి మేము ఎవరూ బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. ఇంకా సాక్షి గణపతి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇప్పుడు మేము సాక్షి గణపతి ఆలయం దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి వెనకాల సాక్షి గణపతి ఆలయం. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది.
చలిగా కూడా.
చలి చలి కూడా ఉంది. చక్కగా మా గుండెలో వేసుకుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకొక టూ గుండ్స్ చూపిస్తాను లాగా.
జై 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 గణేష, జై కొడతా గణేష, జై గణేష. ఏ ఇక్కడ చెక్కలు తీసుకోమంది అది.
అదే చెప్తున్నాను నీకు నేను.
శ్రీశైలం వచ్చి మెయిన్ ఇంక ఇక్కడ సాక్ష్యం అయితే చెప్పాలి కదా గణపయ్యకి. సో అందుకని ఇక్కడ అందరూ ఆగుతారు కాబట్టి ఇంక ఇప్పుడు కొత్తగా అయితే పెట్టారు. కార్ సిట్టే పక్కన వచ్చి టోల్ గేట్ కట్ అయిన తర్వాత అప్పుడు లోపలికి ఎంట్రీ వెళ్ళాలి దర్శనంకి. అంటే మార్నింగే కాబట్టి ఎవరు లేరు, చక్కగా పీస్ఫుల్ గా అలా నడుచుకుంటూ వెళ్ళాం, దండం పెట్టుకున్నాం. వీళ్ళ గుంజీలు అయితే తీసుకున్నారు కొద్దిసేపు, ఇంకా అలాగా చూసుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి సీజన్స్ తో పని లేకుండా ఎప్పుడు వచ్చినా మనకి మామిడికాయలు, వాక్కాయలు, రేగికాయలు ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటాయి. ఇక్కడ పుల్లటి వస్తువులు ఇక్కడ పండించినవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి కదా వీళ్ళకి, అవి తీసుకొచ్చి చక్కగా అమ్ముతారు. ఇంక ఇక్కడ దండం పెట్టుకుంటాకైతే వెళ్తున్నాం మొత్తం అందరం కలిసి. ఇంక ఇక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత పిల్లలకి బయట ఏమైనా కొందామని చెప్పి ఇంకా అక్కడ అయితే ఆగామన్నమాట. ఇంకా అక్కడ చూస్తుంటే చూడండి మామిడికాయలు అండ్ అలాగే రాతి ఉసిరికాయలు అవన్నీ అయితే అలాగా భలే ఉన్నాయి. పిల్లల కోసం మా కోసం కొంచెం అలా షాపింగ్ అయితే చేసేసుకుని ఇంకా మళ్ళీ అయితే బయలుదేరిపోయాం. ఇంకా వీళ్ళే అక్కడ టిఫిన్ అయితే చేస్తారు. నేను మా చిన్నోడు ఏమీ తినలేదు, ఘాటీ రోడ్డు కదా కడుపులో తిప్పేస్తుంది అని చెప్పి. నెక్స్ట్ వచ్చే దారిలోనే త్రిలోచకం సమేత ఊరు, ఆ ఊర్లో బాల త్రిపుర సుందర అమ్మవారు స్వయంగా వెలిసారంట. అక్కడికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి పైన శివాలయం కొండ మీద కనిపిస్తుంది కదా. ఫస్ట్ అమ్మవారి టెంపుల్ కి అయితే వెళ్దామని చెప్పి అమ్మవారి టెంపుల్ కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి నెక్స్ట్ వెళ్తాము, అప్పుడు చూపిస్తాను. అసలు ఆ ఫ్రైడే కదా, అమ్మవారి టెంపుల్ ఖాళీ లేదు. నేనైతే ఫస్ట్ టైం, మా హస్బెండ్ అయితే వెళ్ళారంట ఇంతకు ముందు కూడా. అక్కడ అమ్మవారు చెరువులో దొరికారంట బాల త్రిపుర సుందరి. మనకి దేవి నవరాత్రులు అమ్మవారు ఒక రోజు అదే అదే రోజు అవతారం దర్శనం అయితే ఇస్తారు కదా. ఇక్కడ కూడా చాలా బాగుంది టెంపుల్. చుట్టుపక్కల మొత్తం అంతా ఖాళీ స్పేసెస్, మొత్తం ఎక్కడ చూసినా ముడుపులు అయితే ఎక్కువ కడతా ఉన్నారనమాట. ఇక్కడ స్వయంగా వెలిసిన అమ్మవార్లు కానీ అయ్యవార్లు కానీ ఇలాగ టెంపుల్స్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ కార్ పార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాం మేము. ఫ్రైడే కదా, చూడండి జనం ఎలా ఉన్నారో టెంపుల్ దగ్గర. ఇక్కడే చీరలు అమ్ముతున్నారు. ఇవాళ ఫ్రైడే కాబట్టి నిమ్మకాయల దండలు కూడా అమ్ముతున్నారు. ఒక్క నిమ్మకాయల దండ వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట.
శ్రీ మాత ఇవే బాల త్రిపుర సుందరి దేవి ఆలయం దేవ.
అమ్మవారి దేవస్థానం. అమ్మో ఎంత చల్లగా ఉంది
మూడు వందలు అంట మరి.
దండ. అమ్మో భలే ఉంది. అమ్మో జైగా చూడు ఎంత బాగా మొక్కేస్తున్నాడు అక్కడ అమ్మవారి కాళ్ళకి.
ఇంకా లోపల చక్కగా దర్శనం అయితే చేసుకున్న తర్వాత అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా అలా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళే చక్కగా ప్రసాదం అయితే పెట్టారు. అవి తినేసి ఇక్కడేమో వీళ్ళు చూడండి ఓ మొక్కేస్తున్నారు అమ్మవారికి. ఇంకా ఎక్కడ మొబైల్ షూటింగ్స్ లేవు కదా, ఎక్కడ షూట్ చేయకూడదు కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన ఇందాక చూపించాను కదా శివయ్య టెంపుల్, అక్కడికైతే వచ్చాం కొండపైన. ఇక్కడ కూడా ఈయన స్వయంగా వెలిసారంట శివయ్య టెంపుల్. ఇంకా ఇక్కడ కూడా వచ్చేసి మొత్తం ఇదంతా అయితే చూసుకుంటున్నాం. ఇక్కడ నుంచి కిందకు చూస్తే మొత్తం లోయ ఏమీ లేదు. ఇక్కడ కూడా లోపల వచ్చేసి అమ్మవారు అలాగే శివయ్య ఇంకా విఘ్నేశ్వర వారు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి, వీళ్ళు వచ్చేసి గుడి చరిత్ర అయితే చదువుతున్నారు, అసలు ఎలా కట్టారు, ఎందుకు, ఏంటి అని చెప్పి. వీళ్ళు లోపు ఇక్కడ చదువుతుంటే నేను మొత్తం అంతా చూపిస్తున్నాను మీకు ఇక్కడ ఎలా ఉంది ఏంటి కొండ అని చెప్పి.
నిర్మాణముగా నిర్మించబడిన ప్రపంచంలోని ఏకైక శివాలయం. శివాలయంగా రాక్షస నిర్మాణమైన నైరుతి ద్వార ప్రవేశద్వారం మణిమాణిక్యమైన స్కందగిరి శిష్యులని.
యాక్చువల్గా మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు మేము మహానంది, మంత్రాలయం ఇవన్నీ వెళ్దాం అనుకున్నాం. కానీ ఏమైందంటే పిల్లలు స్కూల్ పోతుంది కదా అని చెప్పి ఇంకా ఎందుకు అంత లాంగ్ జర్నీ వెళ్ళడం అని చెప్పి ఇటైతే వచ్చేసాం. వెళ్ళేదారిలో విజయవాడ అమ్మవారిని అండ్ అలాగే బాల త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళిపోదాము, పిల్లలు స్కూల్ పోతాయి కదా అనుకుని ఇంకా వెంటనే అయితే స్టార్ట్ అయిపోయాము, అటు వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా తీరా చూస్తే ఇంటికి వచ్చాక వీళ్ళకి ఏమో సాటర్డే హాలిడే అయితే ఇచ్చారు, women's day and second Saturday కింద కన్సిడర్. అక్కడి నుంచి వచ్చేదారిలో చక్కగా మేము ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము ఫుడ్ తిందామని చెప్పి. కానీ తీరా చూస్తే పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది, చక్కగా అన్నదానం అయితే చేస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి అన్నదానం అయితే చేసి కొంచెం డబ్బులు అయితే అన్నదానానికి చదివించేసి ఇంకా విజయవాడ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూ అలాగ అవుతుంది. ఇక్కడ కూడా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు చక్కగా గర్భగుడిలోకి తీసుకెళ్లి దర్శనం అయితే చేయించారు. అబ్బాయి ఫ్రైడే పూట మాకు చాలా దర్శనాలు అయితే జరిగినాయి చక్కగా అమ్మవారిది అండ్ అలాగే శ్రీశైలంలో అమ్మవారిది అండ్ అలాగే ఇక్కడ బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి తల్లిది కూడా. జర్నీ అంతా చాలా బాగా జరిగింది, హ్యాపీగా ఫన్ గా చక్కగా వెళ్ళి అలా అయితే వచ్చేసాము టూ డేస్ లో. ఇంకా అక్కడ దిగిన కొన్ని పిక్స్ మీతో అయితే షేర్ చేసుకుందామని చెప్పి ఇలాగైతే షేర్ చేస్తున్నాను. ఇంక ఈ వీడియో కాక వీడియో చూసుకొచ్చారు కదా, ఒక లైక్ అండ్ ఒక కామెంట్ కూడా చేసేయండి మరి, ఓకేనా? ఉంటాను మరి, bye bye, see in the next video. ఇంక ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో మీ ముందుకైతే తీసుకొస్తా ఉంటాను.